Hi friends, happy Sunday. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈ రోజు srikala ఏం చేస్తున్నావు బంగారం?
చేపల పులుసు పెడతాను.
చేపలా?
పులుసు
బయట ఫుల్ వర్షం వస్తుంది ఫ్రెండ్స్. చేపలు తెచ్చింది నేనే. కొత్త దొంగ ఇచ్చారు ఫ్రెండ్స్. మా ఖమ్మంలో బతికిన చేపలే. అమ్మో, ఇది తాలింపు పెడితే ఘోరం వస్తుంది కాదు కదా. బతికిన చేపలే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. నీళ్ళు పోసి ఈ మధ్య
చేప అన్ని బతుకుతాయి. వాళ్ళ హౌస్ కట్టి హౌస్లో చేపలు తెచ్చి చేస్తున్నారు.
మరి అవును కదా, కొంతమంది ఐసులలో వేసి వేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు బతికెత్తున్నారు మంచిగా బ్రహ్మాండంగా. ఏం వేసిన
ఇందులోనా ఉప్పు, పసుపు, కారం, అల్లం.
అవన్నీ కరకాయలే బా వచ్చిందమ్మా మ్యాటర్ ఏంటండి ఫ్రెండ్స్, ఒక 2 కేజీల చేపలు తెచ్చాను. బొచ్చెలు కేజీ చేప వచ్చేసి 200 పడ్డది. వాళ్ళు కొట్టి కట్టింగ్తో అన్నమాట. ఇప్పుడు ఏం చేస్తున్నా, ఫ్రైయా పులుసా?
పులుసే.
పులుసేనా? వెయ్యి ఎయ్యి నా సావేరంగా ఎయ్యి, నువ్వు వెయ్యి నేను చూసుకుంటా, నువ్వు వెయ్యి నేను చూసుకుంటా.
నువ్వు లేకపోతే నేను అయినా, నువ్వు లేకపోతే నేను అయినా.
చాలా రోజులైంది ఫ్రెండ్స్ చేపల కూర వీడియోలు చేయక, మటన్ వీడియోలు చేయక యూట్యూబ్లో. ఫస్ట్ ఇట్టా వామ్మో నన్ను చంపవాక ఈ తాలింపు పాడుగాను, నన్ను చంపుతున్నావు.
తినేటప్పుడు తింటావుగా.
మన సబ్స్క్రైబర్స్తో మాడు. హాయ్ ఫ్రెండ్స్ మాడు మళ్ళీ నేరపా.
ఏముంది?
ఏముందా?
ఆహా, అట్లని కాదు. చాలా మంది నన్ను ఎక్కడికి పోయినా ఎర్రవరం పోయేటప్పుడు అక్క యూట్యూబ్లో మీ వీడియోలు రావట్లేదు అని అడుగుతున్నారు. అక్క మీ యూట్యూబ్లో వీడియోలు రావట్లేదు, మీ వంట రావట్లేదు అని అడుగుతున్నారు. అయితే యూట్యూబ్లో చేయట్లేదు, మేము తగ్గించినాము, ఫేస్బుక్లో వస్తున్నాయి చూడండి అని చెప్పారు.
ఇప్పుడు యూట్యూబ్లో ఎందుకు చేయట్లేదు? మళ్ళీ చెప్పు, మళ్ళీ భాష కాంచా ముద్రే.
ఎందుకు చేయట్లేదంటే ఇక కొన్ని కొన్ని ఫేస్బుక్లో ఎక్కువ చూస్తున్నారు, ఎక్కువ చేస్తున్నారు.
కానీ నువ్వు కానీ చెప్తుందమ్మా ఫ్రెండ్స్. వ్యవసాయం మిరపనారు పోసినాం, వరినారు పోసినాం. మిరపనారు సరిగ్గా మొలవలేదు ఫ్రెండ్స్, యావరేజ్గా మొలిచింది.
వర్షపాతం ఎక్కువైపోయింది, వర్షపాతం ఎక్కువైంది.
వర్షపాతం బయట ఎక్కువ కావాల.
ఎందుకు అట్టవుతాను
తెంపు ముక్క ఎయ్ కర్జీ తెంపిందేనా?
అది తెంపినే
అది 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 కర్జీ కర్జీ నువ్వు కర్జీ నేనున్నా అది లెక్క గట్ల ఉంటుంది ఫ్రెండ్స్. మరే చేపల కూర మాట ఇవాళ పులుసు. మరి ఇవాళ మీ ఇంట్లో ఏం స్పెషల్, మీ ఇంట్లో ఏం ఫ్రై, ఈ వాన ముసురికి మీరు ఏం తింటున్నారు?
చేసుకుంటున్నాను ముక్క.
మేమైతే ఎప్పుడు హ్యాపీగా ఉంటాం ఫ్రెండ్స్. కొట్టుకున్నా, తిట్టుకున్నా, అరుచుకున్నా, నవ్వుకున్నా అందరం బాగుంటాం. అది మీ దయ వల్లే. మీరు కూడా ఏంటి ఏం చేస్తున్నారు? హ్యాపీగా ఉన్నారా లేదా? అన్నం తిన్నారా లేదా? టీ తాగారా లేదా? ఈ వాట్సాప్లో వచ్చే వ్యవహారాలు. టీ తాగినవా? అన్నం తిన్నావా? కూరేసుకున్నావా? నెక్స్ట్ కానీ మా ఏమంటారు సాగు వచ్చింది నాకు.
ఎందుకు?
ఇంక నెక్స్ట్ ఏంటి?
ఆగు, చేపల ఫ్రై, చేపల ఫ్రై.
ఏయ్ ఇప్పుడు తిప్పిరి చూడండి ఫ్రెండ్స్. ఏ ఉప్పు అడ్డంగడక అడ్డంగడక డై అది డిస్కా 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 డిస్కా.
మీద పడలే బావ, ఆడిపోయినా.
సరదాగా ఉండాలి ఫ్రెండ్స్ దీని అమ్మ జీవితం. అది ఎయ్ ఎయ్ నేనున్నాయి ఎయ్ నా సావిరంగై. అది ఫ్రెండ్స్ చేపల కూర అయితే చేస్తున్నాం.
చేపలు గంట పెట్టి తిప్పుతుంటే అది చిన్న చిన్న అయిపోతాయి.
ఆహా.
ఇట్లా 2-3 సార్లు అట్లా తిప్పేస్తే అది కింద అది మిరవంతా దానికి పడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఫ్రెండ్స్, ఇక చేపల కూర గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంతలో పెద్ద మొక్క అయింది ఇది.
అది నీకు
ఈ తలకాయ ఎట్టుంది. ఈ చేపల గురించి చెప్పాల్సిన పని లేదుగా ఫ్రెండ్స్. ఊరికేం చెప్తాం. ఈరోజు మా ఇంటి చేపల కూర.
గంట పోసి లాగేది కుదర చేప కాదు కానీ
మరి తిండిపోతున్నాం అబ్బా, మనం తిండిపోతున్నాం. తిండిపోతులకు కొండ మీదే మరి దేవుడిపై మనసు ఎక్కడిది?
అది రుద్రమం వేసుకోవాలి.
రుద్ర మన కటింగ్ కటింగే అది ఫ్రెండ్స్. మరి చూశారు కదా. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏం వీడియో అంటారా? ఇదేం వీడియో అంటే మా ఇంట్లో ఏం జరిగింది ఆనందంగా హ్యాపీగా చెప్తున్నాము. డైలీ రొటీన్ వీడియోస్. ఓకేనా? బాయ్.